జీవులలో భేదమెన్నడం వెర్రితనం. ఉన్న సద్వస్తువు ఒకటే. వ్యక్తిత్వం ఆత్మ బాహుళ్యములు భ్రాంతులు. అజ్ఞానమైన దేహాత్మ భావన నుండి జనించినవి.
మెల్లగా చదువు, మెల్లగా.
జీవులలో భేదమెన్నడం వెర్రి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. జీవులు అంటే ఎవరు?
అంటే దేహాత్మ భావన కలిగిన మనస్సు, దేహాత్మ భావన కలిగిన వారు జీవులు గురు.
నీవు దేహం అనుకున్నప్పుడు నీకు భేదంగా ఉంటుంది. స్త్రీని, పురుషుడని, వృద్ధుడని, బాలుడని, జ్ఞానమని, అజ్ఞానమని. నీవు ఎందుకు ఆ విధంగా చూస్తున్నావు? నీవు ఆత్మవై ఉంటూ దేహము నీవు అని అనుకోవటం వల్ల చూస్తున్నావు. అనుకోకపోతే భేదం లేదు. ఏ దీని అర్థం? ఆత్మగా ఉంటే భేదం ఎక్కడా అని అర్థం. దేహాత్మబుద్ధితో చూస్తున్నావు కాబట్టి భేదం. మరి ఆత్మని ఏమని చెబుతాము? అభేదం అని చెప్తాం. ఆత్మస్థితి అభేదము, దేహాత్మబుద్ధి భేదం. తర్వాత సెంటెన్స్ చూడు.
ఉన్న సద్వస్తువు ఒకటే.
సద్వస్తువు అనే సంగతి జీవుడికి తెలియదు. తాను భేదాన్ని చూస్తున్నప్పుడు తన మూలము తెలియదు. సద్వస్తువు అంటున్నారు, ఆత్మ ఒకటి ఉన్నదని సూచిస్తున్నారు. మరి ఏం చేయాలి జీవుడు? చెప్పని బాగానే ఉంది, జీవుడు భేద దృష్టితో చూస్తున్నాడు. అందుకని నీవెవరివో విచారం చెయ్యి అని అర్థం. తర్వాత చూడండి ఏమంటారు.
వ్యక్తిత్వము ఆత్మ బాహుళ్యములు భ్రాంతులు.
ఇది భ్రాంతి అని ఎన్నిసార్లు చెప్పినా భేద దృష్టి కలిగిన జీవుడికి భ్రాంతి అనిపించదు, సత్యమనే అనిపిస్తుంది. కల సత్యం, జాగ్రత్త సత్యం, జనన మరణాలు సత్యం, అన్యత్వం సత్యం, దైవం ఒకడున్నాడు సత్యం. ఇట్లా భావనలకే పరిమితమై ఉంటుంది ఈ మాయా నేను యొక్క దృక్పథం. చూడండి ఇంకేమంటారు.
అజ్ఞానమైన దేహాత్మ భావన నుండి జనించినవి.
అసలు నేను వ్యక్తిని, నేను కర్తని అనేది అజ్ఞానం అనుకోడు జీవుడు. ఇది నా సహజత్వం అనుకుంటాడు. I am so and so, ఇది అజ్ఞానము, ఇది భ్రమజనితము, ఇది లేదు అనే స్థితిలో జీవుడు ఉండడు. ఒకవైపు వాసనలు, బంధాలు, రాగాలు, ద్వేషాలు, కోరికలు, ఒకటి కాదు, ఇవన్నీ పెట్టుకుని ఇది అజ్ఞానం అని చెప్పినా ఉపయోగం లేదు.
అంతే గురుగారు.
మొత్తం చెప్పు.
జీవులలో భేదమెన్నడం వెర్రి, ఉన్న సద్వస్తువు ఒకటే. వ్యక్తిత్వం ఆత్మ బాహుళ్యములు భ్రాంతులు, అజ్ఞానమైన దేహాత్మ భావన నుండి జనించినవి.
ఇది ఆత్మ నుంచి రాలేదు అని చెప్పారు. భేదము, మాయ, ద్వైతము, ఇతరులు నుంచి రాలేదు, దేహాత్మ బుద్ధి వల్ల జనించింది. ఇది గుర్తుపెట్టుకోవాలి. దీని అర్థం ఏమిటి? నీకు అన్యత్వము గోచరించకపోతే నీవు నీవుగా ఉంటావు అని. కాబట్టి ఇతరులు ఉన్నారు అనే భావన కారణం దేహాత్మ. మరి దీనికి సొల్యూషన్ ఏంటి? విచారం.
విచారం, నేను ఎవరు తెలుసుకోవాలి.
విచారం.
అవును.
సొల్యూషన్ ఏంటి? నీతో కలిపి నీవు చూస్తున్నది అసత్యము గుర్తించడం.
ఎవరైతే అజ్ఞానం వల్ల వీటిని చూస్తున్నారో ఇది ఉందేమో చూడటం తన బాధ్యత. ఎవరు దీన్ని మార్చలేరు. నీ దేహాత్మ బుద్ధిని ఆ దేవుడు దిగి వచ్చినా కానీ తొలగించలేడు అని చెప్పారు.
అవును గురు.
ఇంకేమైనా ఉన్నాయా? అందరూ మ్యూట్లోనే ఉన్నారు, హాయిగా నిద్రపోతూ. హాయిగానే వీడియో ఆఫ్ చేసుకున్నారు. మనం ఎందుకు రావాలి లేదు, ఇప్పుడే వచ్చారు ఇద్దరు, ఇద్దరు నుంచి మేలుకుంది. మరి కారణం వారికే తెలియాలి. ఏమా సరోజ, ఇప్పుడే వచ్చావా, మళ్ళీ చదవాలా?
గురువు గురువు గారు లేదు, ముందు నుంచి ఉన్నా గురువుగారు.
ఉన్న సంగతి నాకు తెలిస్తేనేగా. నువ్వు ఉన్న సంగతి నాకు తెలుసు, నిద్రిస్తున్న సంగతి తెలియదు.
నిద్రించలేదు గురువు గారు, మేలుకు జాగ్రత్త అవస్థలోనే
ఇది జాగ్రత్తావస్థలోనే నిద్రించావైతే సరే. ఏమన్నా అనుమానం ఉంటే
లేదు గురువు గారు, క్లియర్ గానే ఉంది.
ఏమైనా తెలియదు
ఉండబట్టే ఇతరులు కనిపిస్తున్నారు.
అంటే నీవే డౌట్ఫుల్, నువ్వు దేహం కాదు ఇతరుల దేహంతో ఉన్నారనుకోవటం అనేది ఎంత విచిత్రము.
అవును గురువు గారు.
నువ్వు చెప్పుడైనా రవి
గురువు గారు ఇక్కడ ఆత్మ బాహుళ్యములు అన్నారంటే ఏంటి గురువు గారు?
ఏమన్నారు? మళ్ళీ చదువు, ఫస్ట్ నుంచి చదువు.
ఆ
ఆత్మ బాహుల్యములు అని అంటున్నారు కదా గురువుగారు, ఇక్కడ ఒక లైన్ ఉంది కదా, దాని గురించి అడుగుతున్నారు.
ఇదేంటిది మొత్తం చదువు. ఈ బాహుళ్య అన్న పదం ఎందుకు వచ్చింది?
జీవులలో భేదమెన్నడం వెర్రి, ఉన్న సద్వస్తువు ఒకటే, వ్యక్తిత్వం ఆత్మ బాహుళ్యములు భ్రాంతులు.
స్టార్టింగ్. ఓకే. వ్యక్తిత్వము ఆత్మబాహుళ్యములు అంటే ఆత్మ కాని ఇతర విషయములన్నీ అసత్యములు అని.
ఓకే.
దానికి నువ్వు జీవాత్మ, భూతాత్మ, ప్రేతాత్మ, చిదాత్మ అన్నావు.
జీవులు, జీవాత్మలు. బాహుళ్యం అంటే సమూహం. నీతో కలిపి నీవు చూస్తున్నదంతా ఆత్మ బాహుళ్యమే. అది జీవుడు, జగత్తు, ఈశ్వరుడు వీళ్ళు ఆత్మను విడిచి లేరు. ఇదంతా ఆత్మబాహుళ్యమే. ఇంకా చెప్పాలి అంటే ద్వైత జ్ఞానం అంతా ఆత్మబాహుళ్యమే, అది అసత్యము అని
అంటే ఆత్మ కానివని, ఆత్మకు సంబంధం లేనివని గురువు గారు.
బాహుళ్యం అంటే ఏది ఆధారంగా ఉన్నదో దానికి సంబంధించింది బాహుళ్యం.
ఆహా.
ఇప్పుడు సంసారం ఉంది నీకు, సంసారానికి ఆధారం ఏంటి? నేనంటే రవిని. ఈ రవి బాహుళ్యంలో అందరితో యాక్ట్ అవుతాడు. అట్లా
ఓ.
సమూహము బాహుళ్యం అంటే నా వారు, నా సంసారము, నా ఇల్లు, నా దేశము, నాది అని అనుకునేదంతా కూడా బాహుళ్యం.
ఓహో.
అంటే బహుత్వము. బాహుళ్యం అంటే multiplicity of this ego is unreal అని చెప్ప.
Okay okay.
నువ్వు ఎక్కడెక్కడ ఆలోచిస్తూ ప్రదేశాలు చూస్తావో అదంతా ఆత్మబాహుళ్యమే. నిద్రపోతావు, కలగంటావు, మేల్కొంటావు, అది కూడా బాహుళ్యమే. అహంకారంతో నీవు ఏది చేసినా ఆత్మబాహుళ్యమే. అంటే
ప్లూరల్ ఫార్మ్ ఆఫ్ ఆత్మ అనొచ్చా అండి?
ఏమన్నా
ప్లూరల్ ఫార్మ్ ఆఫ్ ఆత్మ, ప్లూరల్ మల్టిప్లిసిటీ.
కాదు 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 కాదు, ఆత్మకి బాహుళ్యానికి సంబంధం లేదు. మొట్టమొదటి సెంటెన్స్ ఏంటి?
అంటే ప్రతిదీ కూడా ఆత్మతో కలిసి ఉన్నాయి కదా, ఆత్మను విడిచేది లేదు, ఆత్మను విడిచేది లేదు,
లేదు లేదు, ఆ విషయం కాదు నాయనా, కలిసి ఉన్నాయి కదా అంటున్నావు, కలవదు. ఆత్మ తుర్యంగా ఉంటుంది.
అలా అనిపిస్తుంది కొన్ని.
కారణం అజ్ఞానం.
సర్వం కల్విదం బ్రహ్మ అన్నది రాదా ఇక్కడ?
సర్వం అంటే అది మాత్రమే ఉంటుంది, సర్వము అదేనని. అంతేగాని నువ్వు చూసే మాయ కాదు,
సరే,
జనన మరణాలు కాదు. సర్వం అనే పదంలో ఇది మాత్రమే ఉన్నది అని అర్థం చేసుకోవాలి తప్ప ఇక్కడ ఉన్నటువంటి యొక్క అసత్యము కూడా సత్యమే అన్నట్టు అవుతుంది.
అన్నీ వస్తాయి.
సత్యం కనపడిపోయే జగత్తు, పుట్టి నశించే దేహాలు, ఇదంతా ఆత్మేను అంటే ఓహో ఆత్మ నుంచి వచ్చినాయి కావాలి అని అనుకునే ప్రమాదం ఉంది.
ఆత్మ నుంచి ఏది రాలేదు.
రాదు. మరి నేను యొక్క పుట్టుక ఆత్మలోంచే అంటాం కదా.
కాదు నాయన, అభాసం. చంద్రకాంతి సూర్యుడి వల్ల ప్రకాశించింది, అభాసం. పాము యొక్క భయము తాడుని తాడుతా కాక పూర్ణస్మృతి వల్ల భయం కలిగింది. అట్లా భయానికి తాడు రెస్పాన్సిబుల్ కాదు, ఆధారమే. మాయకి ఆధారం ఆత్మ, ఆత్మలో మాయ లేదు. జీవ భావనకి ఉన్నానన్న ఎరుక ఆధారం. ఎరుకలో జీవుడు లేడు, జగత్తు లేదు, ఈశ్వరుడు. కాబట్టి ఇక్కడ అవస్థాత్రయములు, ఈ కర్మలు, ఇంద్రియ వ్యాపారములు ఇవంతా కూడా ఈ బహుళత్వం అంతా అసత్యము అని చెప్పి
తెలుగు.
ఇది ఆ డిస్టింక్షన్ చాలా కష్టం. ఎందుకు కష్టము? వ్యక్తిత్వంతో ఆత్మను తెలుసుకోలేదు. ఆత్మగా ఉంటే వ్యక్తిత్వం లేదక్క, అట్లా ఉంటుంది. నువ్వు నిద్రపోతే జగత్తును చూడలేవు. జగత్తును చూస్తున్నప్పుడు నిద్రలో ఉన్న విషయం తెలియదు. నేను ఒకటే ఉంటుంది, ఆ నేను దేనిని చూడదు. ఆత్మ నేను అది దేనిని చూడదు. ఏమైనా
అంటే ఆత్మని ఆ బాహుల్యములు అంటే ఆత్మ అనే పదం దాని ముందు పెట్టారంటే దాని ఆధారంతో ఇవన్నీ ఉన్నాయని తీసుకోవచ్చు.
కరెక్ట్, అంతేనా?
ఈ సమూహాలన్నీ దాని ఆధారంతో నడుస్తున్నాయి.
కానీ దానికి దీనికి సంబంధం కనెక్టివిటీ లేదు.
అంటే గురువుగారు ఇప్పుడు ఆధారం అంటే ఇక్కడ మనం నిన్న కూడా ఆత్మ కిరణం అని చెప్పుకున్నాము. అంటే ఇక్కడ శక్తి అని తీసుకోవచ్చా గురువు గారు? ఎనర్జీ అని తీసుకోవచ్చా? అంటే డైరెక్ట్ గా ఆత్మ ఆధారం అంటే
ఇవన్నీ కూడా ఎనర్జీ అన్నా శక్తి అన్నా మనస్సుకు అర్థమయ్యే మాటలు. మనస్సుకు అందనిది అది ఎలా తీసుకుంటుంది?
నీవు ఇది కాదని చెప్తాడు అంతే తప్ప నీవు అదే అని చెప్పిన దాన్ని నీవు గుర్తించలేవు.
కానీ మనం ఆధారం అని చెప్పుకుంటున్నాం కదా గురువు గారు, ఈ జ్ఞానమే ఆధారం అని చెప్పుకుంటున్నాం కదా.
ఆ జ్ఞానం అనేది మూలం తెలియదు.
తెలియదు.
ముత్యపు చిప్ప ఆధారమే వెండికి.
అవును.
వెండి ఉందేమో చూడకపోతే వెండి లేదు, ముత్యపు చిప్ప ఉండదు. పాము చూడకపోతే పాము లేదు, అక్కడ తాడే ఉంది. ఇక్కడ కూడా జీవుడు ఉన్నాడేమో నేనెవరు అని చూడబోతే జీవుడు లేడు, ఎరుకే ఉంది. కానీ ఆ ఎరుక
అంటే ఇప్పుడు కొండకి ఆధారం మట్టి, నురగకి ఆధారం నీరు, అలా చెప్తాం కదా. ఆభరణానికి ఆధారం బంగారం అని.
ఎందుకని నీకు అర్థం అవటానికి, అవగాహనకి చెప్పినవే తప్ప నిజంగా మట్టిలో కుండలు లేవు, బంగారంలో ఆభరణాలు లేవు, ఆత్మస్థితిలో సృష్టి లేదు. దీనికి భ్రమజనితమైన జీవాత్మ భావనకి మూలము జ్ఞానం అని చెప్పటం. అందుకని మహర్షి ఏమన్నారు చాలా స్పష్టంగా, ఇది ఆధారమే కానీ భిన్నము. భిన్నము అంటే అక్కడ కూడా నీలాగే ఇతరులు ఉంటారేమో అనుకుంటారు, ఎవ్వరూ ఉండరు.
అంటే ఇక్కడ నేను ఇదంతా సత్యం అని అనుకుంటున్నాను కాబట్టి, ఇదంతా భ్రాంతి అని తెలియదు కాబట్టి అనుకుంటున్నాను కాబట్టి, అనుకునే వాడికి ఆధారం ఒకటి ఉంది అని చెప్పడం వరకేనా గురువు గారు?
అనుకునే వాడికి ఆధారము భ్రమకి ఆధారం.
అదే భ్రమకి ఆధారం జ్ఞానం.
నువ్వు తాడుగా గుర్తిస్తే పాము రాదుగా భయం. ఆత్మగా ఉంటే నీవు ఇష్టలేదు, జనన మరణ భయం ఎందుకు నీకు?
ఆత్మస్థితిలో సృష్టి లేదన్నారుగా. అవును.
ఇప్పుడు నువ్వు భయపడుతున్నావు because మూలము తెలియక. నేను అంటే ఆత్మ అన్న విషయము తెలియక భయపడుతున్నావు. నువ్వు ఆత్మగా ఉన్నావనుకో, ఇతరులు ఎక్కడ, జనన మరణాలు ఎక్కడ, బంధాలు ఎక్కడ, మోక్షం ఎక్కడ, ఇవన్నీ కనపడుతూనే ఉంటాయి. కాబట్టి జ్ఞాన దృష్టి కలగాలి అంటే మూలము రివీల్ చెయ్యాలి. నీకు అంటే నీ ఐడెంటిటీ కన్ఫర్మ్ కావాలి. నీవు ఇక్కడ ఎంత ప్రయత్నము చేసినా ఆత్మని ప్రకాశింప చెయ్యలేవు. నీవే ఆత్మవై ఉంటూ.
ఈ ఇంద్రియాలతో కానీ, దేహంతో కానీ, దేంతోనూ, మనసుతో కానీ, బుద్ధితో కానీ, దేంతోనూ మనం కనుగొనలేము.
అందుకనే ఇప్పుడు చూచే నేను ప్రాక్సిమిటీలోనే కూడా ఉంటుంది. పాము భయం కలిగిన చోటే తాడు ఉంటుంది. అక్షరాలు రాస్తున్న చోటే కాగితము, కాగితం చూడదు. ద్వైత జ్ఞానముతో జీవభావనతో ఆత్మని గుర్తించటం కుదరదు, కుదరదు, కుదరదు. ఇంకేమైనా
ఇంకేం లేదు. అంటే ఈ మనసుకు అందేది కాదు అంటున్నారు కదా, అంటే ఇంకా ఆలోచనలకు అందేది కాదు, ఆలోచనల రహిత స్థితిలోనే అది తనకు తాను రివీల్ అవ్వాల్సింది.
కాదు నాయన, అక్కడ కూడా ఫ్లా ఉంది. ఇది లేకపోతే అది ప్రకాశిస్తుంది అన్నట్టుగా ఉంది నీ స్టేట్మెంట్. అది కుదరదు. తెర మీద బొమ్మ పడితే ఏం, పడకపోతే తెరకేం ఇబ్బంది? జీవుడు పుడితే ఏం, పుట్టకపోతే ఏం, ఆత్మకేమైనా ఇబ్బంది?
అవును. లేదు గురువు గారు, ఇబ్బంది ఏం లేదు.
నీవు దేహాత్మ బుద్ధితో చూస్తున్నావు కాబట్టి దేహాత్మ బుద్ధి లేకపోతే నేను ఆత్మగా ఉంటాను.
అది.
ఇప్పుడు కూడా నీవు ఆత్మగానే ఉన్నావు. దేహాత్మ బుద్ధి ఉంటే లేకపోతే నీకెందుకు అన్నాడు మహర్షి.
అంతేలే. ఇప్పుడు నాకు ఆలోచన వచ్చినా రాకపోయినా నేను అనే అదే.
అది సరే. కాబట్టి దేహాత్మబుద్ధి ఉంటే ఆత్మ ప్రకాశించదు, ఇది పోతే ప్రకాశిస్తుంది అనే అవుట్లుక్ తప్పు.
అదే.
ఇక్కడ జీవుడికి అష్టదిగ్బంధన ఉంది. తాను అసమర్థుడు, ఏమీ చెయ్యలేడు.
అవును.
ఈ అసమర్థతని గుర్తించి ఆత్మ ప్రకాశిస్తేనే తప్ప మాయాజీవుడికి ముక్తి లేదు. పాయింట్.
అయితే నాకు ఒక డౌట్ అండి.
ఎవరమ్మా మాధవ, నువ్వు కనపడలేదని
మాధవి. ఉన్నాను, ఆఫ్ చేసుకుని ఉన్నాను వీడియో.
ఏం పర్వాలేదు, అందరూ అదేగా ఉన్నారు. బ్రెయిన్ ఎప్పుడు ఆఫ్గానే ఉంటుంది. కానీ చెప్పు తల్లి.
అయితే ఇప్పుడు పాముకి తాడుకి, పాముకి ఆధారం, సారీ, తాడుకు ఆధారం పాము అని చెప్తున్నారు కదా, ఆభరణానికి ఆధారం బంగారం అని చెప్తున్నారు కదా. సో ఈ తాడు గాని ఈ పాము గాని మనకు అసలు ఎందుకు గుర్తుంటున్నాయి?
ఎందుకని ఎందుకని కారణం నీ వాసన వల్ల, కోరిక వల్ల, మాయా అనే తెచ్చుకున్నటువంటి ప్రారబ్ధ కర్మ వల్ల. ఇది ఒక థియరీ.
ఆత్మ గుర్తుండదు. ఎందుకని? ఆత్మకి దూరంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు కూడా నేనంటే ఆత్మే. ఎప్పుడైతే నీవు నేను మాధవిని అని ఒక భావన వచ్చిందో మాయా ప్రపంచాన్ని చూస్తావు. నిద్రలో నువ్వు చూడవు. ఎందుకని? గుర్తు లేదు కాబట్టి.
అంటే మాయ మూలంగా,
మాయ మూలంగా కాదు, వాసన మూలంగా.
వాసన మూలంగా. అంటే వాసన అనేది ఒకటి ఉంది కదా.
ఇంత కథ కాదు. ఎవరికో వాసన చూడకపోతే వాడు లేడు. నువ్వు దేహం అనుకుంటేనే వాసన ఉన్నట్టు. నువ్వు ఆత్మగా ఉంటే వాసనలు ఉంటే నీకెందుకు? ఉంటే జీవుడికి ఉంటాయి, ఆత్మకి వాసన ఉంటుంది. ఆత్మ అనేది ఒక తెర లాంటిదమ్మా. తెరకి ఈ బొమ్మలు పడాలి, ఆ బొమ్మలు పడకూడదని ఉండదు కదా.
అవును.
ఏ బొమ్మ పడ్డా అది ప్రకాశిస్తుంది. గ్రహాలు పడితే గ్రహాలను చూస్తావు, వేదాన్ని చూస్తే వేదాన్ని చూస్తావు, పుట్టి నశించే వాటిని చూస్తావు, అన్ని నువ్వే చూస్తావు. కాబట్టి ఆధారము అంటే it is the basis on which this maya appears అని చెప్పుకుంటారు. అంతవరకు మాయ ఆత్మలో ఉండదు, తాడులో పాము ఉండదు, ముత్యపు చిప్పలో వెండి ఉండదు, ఆత్మలో జీవుడు ఉండడు. అది నా అనుభవం. ఇది ఎటుపోయిందో కూడా తెలియదు
ఇవన్నీ వాసనల మూలంగా మనకు కనిపిస్తున్నాయి. ముత్యపు చిప్పలో వెండి అనేది మన వాసన.
అని మనం మాయలో చెప్పుకోవచ్చు అంతవరకు. తీరా ఎవరికి వాసన చూడబోతే వాడెవడు లేడు. ఏదైనా అమ్మా స్వరూప జ్ఞానము దానంతటది ప్రకాశిస్తేనే తప్ప సో కాల్డ్ నాన్ ఎగ్జిస్టింగ్ జీవుడికి ముక్తి లేదు. నువ్వు సాధించేది కాదు. నువ్వు తెచ్చుకున్నటువంటి ప్రారంధ కర్మతోనే జీవుడు సతమతం అవుతూ ఉంటాడు.
మరి ఎందుకండి స్వరూప జ్ఞానం దానంతటా తెలిస్తే తప్ప మనకి తెలియదు అన్నప్పుడు కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియకుండా అలా ఎందుకున్నారు? ఇప్పుడు Ramana Maharshi గారు తెలుసు, మాకు తెలియట్లా, ఎందుకు అలా ఉండిపోయాం మరి మేము?
లేదమ్మా, పొరపాటు పడ్డావు. మహర్షి కూడా అహంకారంతో వ్యక్తిత్వంతో తెలుసుకోలేదు, సాధనతో తెలుసుకోలేదు. మృత్యు అనుభవం వచ్చింది, అది ప్రకాశించింది. నా విషయంలో కూడా భగవంతుని చూద్దామని కూర్చుంటే అది ప్రకాశించింది, నేను ఎగిరిపోయాను. అది దాని ఇష్టం.
ఏ ఇక్కడే ఎందుకు రావాలి, అందరికీ రాకూడదు అంటే సృష్టిని అది గుర్తించు, దాని ఇష్టం. అందుకనే అనుగ్రహం చేత అన్న మాట వాడారు మహర్షులు వారు. అనుగ్రహం అంటే అనుగ్రహం అంటే ఆత్మ.
అనుగ్రహం కరెక్టే. అనుగ్రహము ఇది ఒక్కటే ఆత్మ కదా. ఏ ఆత్మ యొక్క అనుగ్రహం కావాలి మనకి? ఆత్మ అనేది అందరిది సర్వం ఒకటే,
నీ ఆత్మ అందరూ వేరమ్మా, ఒకటే ఆత్మకి ఒకే జీవుడు వస్తాడు, వాడికి ఇతరులు కనపడతారు అట్లా.
ఒకటే ఉన్నారు. అవును, ఓకే.
కాబట్టి అందరూ ముక్తులే నేను ఎందుకు అంటున్నాను? ఆధారం ఆత్మే కాబట్టి. అందరూ జీవన్ముక్తులే అని ఎందుకు అంటున్నాను? ఉన్నదే ఆత్మ కాబట్టి. అందరూ అనే పదం లేదమ్మా ఎక్కడ. నువ్వు కాసేపు నిద్రపోతే అందరూ సంగతి ఉందా? లేదు కదా.